సో ఎస్, మరి ఇప్పుడు మన ఈవెంట్లో మన wonderful and amazing talented writer Rakendu Mouli గారితో స్పీచ్తో స్టార్ట్ చేసేద్దాము. రాకేందు మౌళి గారికి డ్రిల్ అలవాటు అయిపోయింది ఫస్ట్. సో మనకి ఈ ఇలాంటి సాంగ్స్ని మన తెలుగు పాటల్లాగా మనం ఎంజాయ్ చేయాలి అని అంటే దాని వెనక రాకేందు మౌళి గారు ఉండాలన్నమాట. So thank you so much for your contribution and please మాకు ఈ సినిమా గురించి మీరు బోల్డ్ అని విశేషాలు చెప్పగలుగుతారు కాబట్టి ఎస్.
హాయ్ కార్తీ ఫ్యాన్స్, శుభ సాయంత్రం. ఇక్కడికి విచ్చేసిన ఆ, పాత్రికేయ మిత్రులకి, ఇతర మాధ్యమాల వాళ్ళకి, ప్రేక్షక దేవుళ్ళకి అన్నగారి ఆశీస్సులతో మొదలు పెడదాం. సో ఈ సినిమా అన్నగారు వస్తున్నారు, వస్తారు, సారీ వస్తూనే ఉన్నారు ట్వెల్త్కి. అండ్ ఫస్ట్ థింగ్, నేను ఎందుకు ఎప్పుడు లాస్ట్గా కార్తీ అన్న గురించి ఎప్పుడు మాట్లాడను, ఫస్టే ఆయనతో స్టార్ట్ చేస్తున్నాను. కార్తీ అన్న ఎప్పుడు ఈ విభిన్నమైన కథాపాత్రలు అని అందరూ మాట్లాడుకుంటారు, కానీ దాన్ని నిజంగా డేరింగ్గా, అంటే ఎంత ఛాలెంజింగ్ రోల్ అయినా దాన్ని రిస్క్ తీసుకొని చేసి ఆ ఛాలెంజ్లో సక్సెస్ అయిన అతి తక్కువ మంది వ్యక్తుల్లో మీరు ఒకళ్ళు. And you are my greatest inspiration, I can proudly say that. ఎందుకంటే ఫస్ట్ నుంచి మీరు చూస్తున్న డీగ్లామరైజ్డ్ రోల్స్ కావచ్చు, దానికోసం ఆయన ఎండలో వెళ్ళి నించొని ట్యాన్ అయిన సందర్భాలు చాలా ఉంటాయి. అట్నుంచి ఆ, మళ్ళీ అందమైన ఒక ప్లే బాయ్, లేదా సారీ అందమైన ఒక బాయ్ నెక్స్ట్ డోర్ లాగా ఆవారం లాంటి సినిమా కావచ్చు, నా పేరు శివ లాంటి వెరీ లైవ్లీ రోల్స్ కావచ్చు, మళ్ళీ కట్ చేస్తే కాకి లాంటి సినిమా కావచ్చు, అసలు ఒకదానికొకటి పొంతన ఉండదు. అండ్ అలాంటి సినిమాలు ఒకసారి కాదు, మల్టిపుల్ టైమ్స్ చేసి సక్సెస్ అవడం అనేది I think చాలామంది హీరోలు ఆయన్ని చూసి నేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks to you for giving all those films and thanks for all those great daring attempts అదనే. అండ్ సినిమా విషయానికి వస్తే అన్న కనిపించారు కదా సఫారీ సూట్లో, సినిమా ఒక వైల్డ్ సఫారీ రైడ్ లాగా ఉంటుంది, అలా చెప్పగలను నేను. అండ్ నలన్ కుమార్ స్వామి గారు నేను చాలా చాలా ఇష్టమైన డైరెక్టర్ నాకు, ఎందుకంటే సూదు కవ్వం సినిమా నుంచి మొదలెడితే గగగపో తర్వాత మళ్ళీ ఇంకేం తీయలేదు, చాలా గ్యాప్ వచ్చింది. బట్ కానీ ఆయన రైటింగ్కి కానీ ఆయన డైరెక్షన్కి కానీ నేను పెద్ద ఫ్యాన్ని. ఎందుకయ్యానో ఈ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. సో అలాంటి ఒక గ్రేట్ డైరెక్టర్ నుంచి ఒక సినిమా వస్తుంది, అండ్ అటు విత్ కార్తీ అన్న అన్నప్పుడే నాకు ఏదో కొత్త మెలిక ఉంటుంది ఈ సినిమాలో అని అర్థమైంది. ఆ మెలికేంటో పన్నెండో తారీఖు మీరు చూడండి. ఈ సినిమాకి నేను మాటలు రాయలేదు, రాసింది మా అన్నయ్య శశాంక్ వెన్నెలకంటి. నేను ఇందులో అన్ని పాటలు రాశాను. ఇప్పుడు మీరు విన్న ఆలాపికే ఉమాక్ రాసి పాడాను. సో అది జరిగింది. శశాంక్ వెన్నెలకంటి అంటే కార్తీ అన్నతో ఫస్ట్ నుంచి అసోసియేషన్, అంటే నా తెలుగు టీచర్ అని చెప్తారు ఆయన అడిగితే. సో అలా ఆవారా నుంచి కాకి ఖైదీ వరకు మా అన్నయ్య రాస్తే ఖైదీ నుంచి నేను రాసుకుంటూ వచ్చాను. ఈ సినిమా కొన్ని పర్సనల్ కారణాల వల్ల నేను ఉండలేకపోయాను, కాబట్టి మా అన్నయ్య టైం ఇచ్చారు. So I'm so happy that మళ్ళీ మా ఫ్యామిలీనే అసోసియేట్ అయింది ఆయనతో అని. సో కానీ నేను వదులుకోలేదు ఛాన్స్. ఇందులో అన్ని పాటలు రాశాను, హోప్ఫుల్లీ బాగా రాశానని అనుకుంటున్నాను. అండ్ ఒక పాట పాడే అవకాశం కూడా ఇచ్చారు సంతోష్ నారాయణ గారికి, thank you so much.
And Krithi Shetty garu, you are doing a great job అండి. జస్ట్ లైక్ కార్తీ అన్న, you are choosing great roles lately. And L I K కూడా నేనే చేస్తున్నాను. So I seen your performance, you are terrific. And మంచి యాక్టింగ్ స్కోప్ ఉన్న మూవీస్ చేస్తున్నారు. All the best to you అండి. అండ్ ఇక్కడికి వచ్చిన అందరి డైరెక్టర్స్కి హాయ్ అండి. అందులో uh, అంద- మీ అందరి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ వర్క్స్ గురించి అని తెలుసు. అండ్ నేను స్పెషల్గా కానీ రాహుల్ గురించి మాట్లాడాలి. రాహుల్ బ్రో, ఎందుకు అంటే మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన గర్ల్ ఫ్రెండ్ సినిమా మీ అందరికీ తెలుసు. దాంట్లో అన్ని పాటలు రాసే అవకాశం ఇచ్చారు రాహుల్ అన్నయ్య. అలాగే ఈ సినిమాలో కూడా అన్ని పాటలు రాస్తున్నాను. సో చూడండి సినిమా, అన్నగారు వస్తారు, అన్నగారు ఆశీస్సులతో on twelfth. Thank you so much.
కాదు, ఆ, పాడే అవకాశం మేము కూడా ఇద్దాం అనుకుంటున్నాం.
ఇంతసేపు డబ్బింగ్ చెప్పి చెప్పి గొంతుపోయింది, మళ్ళీ మన సినిమాకే వెళ్ళాలి, పని చేయాలి.
అంతేనా? అయితే ఓకే. యాక్చువల్లీ ఈరోజు ఇద్దరు అన్నదమ్ముల్ని ఒకే స్టేజ్ పైన చూడొచ్చు అనుకున్నాం మేము.
Thank you.
యా,
అదే ఒకళ్ళు అక్కడ ఉంటే ఒకళ్ళు ఇక్కడ ఉంటారు, ఒకళ్ళు అక్కడ ఉంటే అదే vice versa sir, అంతే అంతే అండి.
ఓహో, of course that is very important. Yeah yeah thank you, thank you అండి, thank you so much, thank you so much Rakendu Mouli garu.
Yeah, thank you so much, thank you so much.
And yes, డెఫినెట్గా ఈ సినిమాలోని పాటలు మాత్రం క్రేజీగా ఉన్నాయి. సంతోష్ నారాయణ గారు చాలా డిఫరెంట్గా కొట్టారు. అఫ్ కోర్స్ నలన్ కుమారస్వామి గారి ఆ క్వర్కీ స్టైల్ ఆఫ్ టేకింగ్కి తగ్గట్టు ఆయన ఇచ్చిన పాటలు కూడా అదిరిపోయాయి. కాబట్టి ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా lyrical videos చూసేద్దాము. సో ఆలాపికే ఉమాక్ అంటూ మన ముందుకు వచ్చిన ఆ సాంగ్ ఇప్పుడు చూసేద్దాము.
మామ మామ మామ. వలయా ఆ ఆ ఆ కలయా గొలయా ఆ ఆ జై బలయా కలలే ఏ ఏ ఏ బలరా గురువా నా మాటే వినరా. స్కిపిటి కిపిటియో మావా తపిటి తిపిటియో బావా బాబాయి సుబ్బారావా నా కొంపకి రాలేవా అల్లరమ్ము చీచి లేవకుంటే పేచి ఎస్ఆర్ రిపీట్ ట్రీట్ రిపీట్. అన్న జడ్జికి లాయరు, సిటీకి మేయరు, చర్చిలో పాడితే కాయరు, అన్నిట రుద్దుడు అంతటా సద్దుడు, బుద్ధుడు సిద్ధుడు గుద్ధుడు. యారా?
స్టక్ అయిన స్టకాటో లపాకి లగాటో దీని మారు బీట్ మారో జినక్ నక్యాటో. ఆటలోన రొనాల్డినో పాటలన్నీ పాడేస్తాను, ఎత్తుకుంటే మనతో ఊరే ఊర మాసమును. స్కిపిటి కిపిటియా దబిడి దిబిడియా బాబాయి సుబ్బారావా నా కొంపకి రాలేవా, అల్లరము చీచి లేవకుంటే పేచి వేస్తారు రిపీట్ రిపీట్ రిపీట్. అలా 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 పికే ఉమా అలా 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 పికే ఉమా అలా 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 పికే ఉమా అలా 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 పికే ఉమా. కథలో ట్విస్ట్ కజ్జికాయ వరస్ట్, ఎంట్రీ ఇచ్చాడంటే ఖాందానే బ్లాస్ట్. పంచులోన్న పవరు నంచుకుంటే లివరు, వంచనని వంచి దంచే ఆవార పొగరు. ఏరా.
ఓకే, సో మంచి వైబ్ ఉన్న సాంగ్ చూసే లోపే ఇక్కడికి ఎంట్రీ ఇచ్చినటువంటి మా డైరెక్టర్ బాబీ గారికి హార్టియెస్ట్ welcome. అన్నగారు వస్తారు ప్రీ రిలీజ్ ఈవెంట్కి విచ్చేసినటువంటి వండర్ఫుల్ డైరెక్టర్ బాబీ గారు, ప్లీజ్ welcome అండి. సో ఎస్, కార్తీ గారి స్టైలు, స్వాగు, వైబు అద్దరిందండి నిజంగా. చాలా చాలా కొత్తగా కనిపిస్తూ ఉన్నారు, చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తూ ఉన్నారు, బోల్డ్ అంత అల్లరి చేయబోతూ ఉన్నారు సినిమాలో అని అర్థం అవుతుంది. సో నలన్ కుమారస్వామి గారి డైరెక్షన్లో కార్తీ గారిని చూడడం అనేది ఒక ఇంట్రెస్టింగ్ కొలాబరేషన్ అని చెప్పాలి డెఫినెట్గా. Eagerly waiting to watch. And నాకు మైత్రి శశి గారు కొంచెం ఇదంతా క్లియర్ అయ్యాక ఇప్పుడే కనిపించారు sir, so welcome. So Mythri movie distributors సినిమాని రిలీజ్ చేస్తున్నారు అంటే ఇక ఆ సినిమా రిలీజ్ ఎంత గ్రాండ్గా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. సో మన నియరెస్ట్ థియేటర్స్లోకి డిసెంబర్ ట్వెల్త్ నుంచి సినిమా వచ్చేస్తోంది. సో చూసి ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోదాము. ఇప్పుడైతే ఇద్దరు అద్భుతమైన డైరెక్టర్స్ని స్టేజ్ పైకి welcome చేయడానికి మీరందరూ రెడీ అయిపోండి.